హాయ్, హలో, నమస్తే, welcome to Sree Kitchen. ఈరోజు ఈ వీడియోలో సి విటమిన్ పుష్కలంగా ఉండే naarinjakaaram తయారు చేసి చూపిస్తున్నాను. naarinjakaaram తయారు చేయడానికి ముందుగా ఒక 3 నారింజకాయలు తెచ్చుకుని శుభ్రంగా 2-3 సార్లు నీళ్లతో కడిగేసుకున్నాక ఇలా మధ్యలోకి కట్ చేయాలి. నిమ్మకాయ కట్ చేస్తాం కదా, ఇలా సెంటర్లోకి ఇట్లా మధ్యలో కట్ చేయాలి. నేను ఇప్పుడు ఈ 3 నారింజకాయలతో naarinjakaaram తయారు చేసి చూపిస్తున్నాను. నారింజకాయలు సీజనల్గా దొరుకుతాయి. ఆ టైంలో మనం నారింజకాయలు కావాల్సినన్ని తెచ్చుకుని naarinjakaaram తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. 1 ఇయర్ పైనే కూడా నిలవ ఉంటుంది. naarinjakaaram తయారు చేయడానికి ముందుగా నారింజకాయల్ని ఒక బౌల్లో వేసేసి 2 సార్లు శుభ్రంగా నీళ్లు మార్చి మార్చి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. నారింజకాయలు 2 సార్లు కడిగేసాక నీళ్ళతో ఇప్పుడు తడి లేకుండా శుభ్రమైన క్లాత్తో తుడిచేస్తున్నాను. తడి లేకుండా శుభ్రంగా ఇలా తుడిచేసుకున్నాక ఇప్పుడు నారింజకాయ ఇలా ఉంటుంది కదా, దీన్ని ఇలా మధ్యలోకి కట్ చేయాలి. బత్తాకాయలు అవి రసం తీసుకునేటప్పుడు మనం ఇలా కట్ చేస్తాం కదా, నిమ్మకాయలు అవి ఎలా కట్ చేస్తామో ఆ రకంగానే ఇలా మధ్యలోకి కట్ చేసి రసం తీస్తాను. ఇంకో చూసారు కదా, ఇలా బద్దల్లాగా కట్ చేయాలి. ఇప్పుడు నారింజకాయ రసం తీస్తున్నాను. మరీ గట్టిగా నొక్కేయకూడదండి, ఎందుకంటే నారింజకాయలో ఉండే వగరు ఉంటుంది కదా, వగరు దిగిపోతుంది. అందుకని లైట్గా ఇలా రసం తీసుకుంటే సరిపోతుంది, మరీ నొక్కి నొక్కి తీసేయకూడదు. ఇలా రసం తీసాక ఈ గింజలు, ముత్యాలు ఇటువంటివన్నీ కూడా పైనే ఉండిపోతాయి. ఇలా రసం అంతా కూడా ఒక గాజు బౌల్లో వేసేసుకోవాలి. అలాగే మిగతావన్నీ కూడా రసం తీసేస్తున్నాను. ఇలా రసం తీసినప్పుడు ఇక్కడ కొంచెం ముత్యాలు వస్తాయి కదా, ఇలాంటివి కావాలి నారింజ రసంలో వేసుకుంటాం నారింజ కారంలో అనుకునే వాళ్ళు ఇక్కడే కొన్ని ముత్యాలు తీసుకుని ఇలా ఇందులో వేసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. ఇదిగో చూసారు కదా, కొద్ది కొద్దిగా ముత్యాలు వేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటాయి. వద్దు అనుకున్న వాళ్ళు ఓన్లీ రసం ఒకటే తీసుకుని వేసుకోవచ్చు. స్టీల్ బౌల్ వాడకూడదు, ఇలా గాజుది ఏదన్నా బౌల్ ఉంటుంది కదా, దాంట్లో చేసుకోవాలి. ఇంకా చూసారు కదా, 3 కాయలతో నారింజ రసం తీస్తే ఇలా వచ్చింది. ఇప్పుడు naarinjakaaram తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడెక్కాక 2-3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు, ఒక 2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఇలా తీసేసుకున్న నారింజ రసంలో 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను.
వేసేసి ఇది ఇలా పక్కన పెట్టుకున్నాక naarinjakaaram తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ముందుగా 1 స్పూన్ మెంతులు వేస్తున్నాను. అలాగే 2 స్పూన్స్ ఆవాలు వేస్తున్నాను. మెంతులు ఎన్ని వేస్తే డబల్ ఆవాలు వేయాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా కదుపుతూ వేయించుకోవాలి. అలాగే పావు స్పూన్ ఇంగువ వేస్తున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్లోకి వచ్చే వరకు మాడకుండా వేయించుకోవాలి ఇలాగా. అలాగే ఎర్రమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఒక గుప్పుడు వరకు తీసుకోవచ్చు, మీ కారానికి సరిపడా ఒక గుప్పుడు అయితే పడతాయి. నారింజ రసం పుల్లగా ఉంటుంది కదా, పులుపు తగ్గ కారం వేస్తే బాగుంటుంది. కొంచెం మిరపకాయలు ఎక్కువే పడతాయి. ఒక గుప్పుడు మిరపకాయల వరకు వేసాను, 3 కాయలు నారింజ రసానికి. పోపు వేగుతుంటే మెంతులు కమ్మని వాసన వస్తున్నాయి. ఇప్పుడు చిటపటలాడుతున్నాయి, పోపు వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది, వేడి చల్లారింది. మీరు కావాలి అనుకుంటే ఒక స్పూన్ మినపప్పు వేసుకోవచ్చు, కొంతమంది వేసుకుంటారు. నేనైతే మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి వేయించాను. మెంతులు కన్నా కూడా ఆవాలు డబల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా గ్రైండ్ చేసి పౌడర్ చేసి చూపిస్తాను. మిక్సీ జార్లో వేసేసి పౌడర్ చేస్తున్నాను. ఇలా వేయించుకున్న పోపు అంతా మిక్సీ జార్లో వేసేసాను. ఇప్పుడు పౌడర్ చేస్తున్నాను. ఇదిగో చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు ముందుగా నారింజ రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసంలో ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. అలాగే మరికొంత సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ సాల్ట్ కొంచెం వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే వగరు రాకుండా ఉండటం కోసమని స్టార్టింగ్లో కొంచెం వేసాను. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసిన కారం కూడా నారింజ రసంలో కలిపేస్తున్నాను.
ఇప్పుడు ఈ నారింజ రసంలో కారం అంతా కలిపేసుకున్నాక ఫైనల్గా టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. కారం కావాలనుకున్న వాళ్ళు పచ్చికారం ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఒక స్పూన్ పచ్చికారం వేస్తున్నాను. ఇలా పచ్చికారం వేయటం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది. పులుపుకి తగ్గ కారం ఉంటేనే బాగుంటుంది నారింజ రసం. నారింజకాయలు దొరకలేదు అనుకున్న వాళ్ళు నిమ్మకాయతో కూడా చేసుకోవచ్చు. ఒక 4-5 నిమ్మకాయలు కట్ చేసేసుకుని రసం తీసుకుని ఇదే సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో ముద్దపప్పు నెయ్యి వేసుకుని పక్కన నారింజ రసం వేసుకుని డిప్ చేసుకుని తినటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకే కాకుండా చపాతీలోకి, పూరీలోకి, ఇడ్లీలోకి, మినపరొట్టి, రకరకాల బ్రేక్ఫాస్ట్లో కూడా నారింజ రసం చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. తడి తగలకుండా ఉంచుకుంటే 1 ఇయర్ పాటు నిలవ ఉంటుంది. తడి స్పూన్స్ కానీ అలా ఏం పెట్టకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటే 1 ఇయర్ పైనే ఉంటుంది. నారింజ రసంలో సి విటమిన్ పుష్కలంగా ఉండటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది నారింజ రసం. ఈ naarinjakaaram కమ్మగా ఉండే ఏ కూరలోకైనా బాగుంటుంది. ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకుని అవసరమైతే సాల్ట్ కానీ కారం కానీ వేసుకోవచ్చు. చూసారు కదా naarinjakaaram. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.